శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శివస్వామి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. 17-8-2025 ఆదివారం. శ్రీ గురుభ్యో నమః. ముందుగా మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం. ఈరోజు తిథి బహుళ నవమి, రాత్రి 8:31 వరకు. తదుపరి నక్షత్రం కృత్తికా నక్షత్రం ఉదయం 6:45 వరకు. తదుపరి రోహిణీ నక్షత్రం ప్రారంభం రాత్రి తెల్లవారుజామున 5:07 వరకు రోహిణీ నక్షత్రం. ఈరోజు రాహుకాలం చూసుకుంటే సాయంత్రం 4:30 నుంచి 6 గంటల వరకు. యమగండం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు. ఈరోజు దుర్ముహూర్తం సాయంత్రం 4:25 నుండి 5:13 వరకు. ఈరోజు వర్జం రాత్రి 9:39 నుండి 11:09 వరకు. ఈరోజు అమృత ఘడియలు వచ్చేసరికి రాత్రి 2:07 నుండి 3:36 వరకు అమృత గడియలు. ఈరోజు సూర్యోదయం వచ్చేసరికి 5:47 సూర్యాస్తమయం 6:27 వరకు. ఈరోజు పరిహారం చూసుకుంటే నవగ్రహ దోషాలు గనుక బాధపడుతున్న వారికి నవధాన్యాలు 3 పిరికిళ్ళు తీసుకొని ఒకరోజు ముందు నానబెట్టి మరునాడు ఆ యొక్క నవధాన్యాలని ఎరుపు రంగు గుడ్డలో మూటగట్టి 6 సార్లుగా దిగదుడుచుకొని ఆవుకు తినిపిస్తే జాతకంలో ఉన్నటువంటి ఆదిత్యాది నవగ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి. తదుపరి ద్వాదశ రాశుల్లో మేషరాశి వారి ఫలితం. లగ్నాతో ద్వితీయ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క మేషరాశి వారికి ఈరోజు ప్రయాణాలలో ఆటంకాలు ఉంటాయి. అదేవిధంగా గందరగోళ పరిస్థితులకు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఏదైనా ప్రయత్నాలు చేస్తే అవి మధ్యలోనే ఆగిపోయే అవకాశాలు ఉన్నాయి. పుణ్యక్షేత్రాలు సందర్శించుకుంటారు. ఈ రాశి వారికి కష్టం ఎంత ఉన్నా కూడా ఫలితం అనేది తక్కువగా ఉంటుందన్నమాట. కష్టానికి ఫలితం ఉండదు. అదేవిధంగా బంధుమిత్రుల నుండి కీలక సమాచారం కూడా అందుతుంది. వ్యాపార లావాదేవీలు అంతంత మాత్రంగానే ఉంటాయి. ఉద్యోగస్తులకు పని ఒత్తిడి అధికమవుతుంది. పారిశ్రామిక రాజకీయ వ్యక్తులకి ఈరోజు నిరాశ ఉంటుంది. అదేవిధంగా IT రంగం వారికి కృషి వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. విద్యార్థులు కొంత ఓపికతో వ్యవహరిస్తే మంచి ఫలితాలు లభిస్తాయి. మహిళలకు కుటుంబ సభ్యుల నుండి కొంత ఇబ్బందులు కూడా ఉంటాయి. ఈ యొక్క రాశి వారికి అనుకూలమైనటువంటి రంగొచ్చారికి ఎరుపు రంగు. అదేవిధంగా ప్రతికూలమైనటువంటి రంగు వచ్చారికి నీలవర్ణం. ఈ రాశి వారికి పరిహారం చూసుకుంటే గణపతి ఆరాధన చేయటం వల్ల ఈ రాశి వారికి మంచి చేకూరుతుంది. తదుపరి వృషభ రాశి వారి ఫలితం. లగ్నస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క వృషభ రాశి వారికి ఉత్సాహంగా కార్యక్రమాలు పూర్తి చేస్తారు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఆస్తి వివాదాల నుండి బయటపడతారు. అదేవిధంగా చిరకాల మిత్రుల నుండి కలుసుకొని కష్టసుఖాలని చర్చించుకుంటారు. అదేవిధంగా పరపతి కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయన్నమాట. అనుకున్నది సాధించుకుంటారు. వ్యాపారాలలో ముందుకు సాగి మంచి లాభాలు కూడా పుంజుకుంటుంది. ఉద్యోగస్తులకు పదోన్నతులు పెరుగుతాయి. పారిశ్రామిక రాజకీయ వ్యక్తులకు ఈ రోజుకు కార్యజయం ఉన్నదనమాట. IT రంగం వారికి శ్రమ ఫలిస్తుంది. విద్యార్థులు కొంత అవకాశాలతో ముందుకు సాగటం మంచిది. ఈ యొక్క మహిళలకి ఈ రోజు శుభవార్తలు అందుతాయి. అనుకూలమైనటువంటి రంగు వచ్చారికి ఈ యొక్క వృషభ రాశి వారికి ఆకుపచ్చ రంగు అనుకూలమైన రంగు, ప్రతికూలమైనటువంటి రంగు వచ్చారికి ఎరుపు రంగు. ఈ యొక్క రాశి వారు ఈరోజు ఆరాధన వెంకటేశ్వర స్వామిని ఆరాధన చేయటం వల్ల మంచి శుభ ఫలితాలు పొందుతారు. తదుపరి మిథున రాశి వారి ఫలితం. లగ్నాతో వ్యయస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క మిథున రాశి వారికి వ్యవహారాలలో ఆటుపోట్లు, బంధువులతో తగాదలు ఉంటాయి. ఆలోచన నిలకడగా ఉండదు. అదేవిధంగా ప్రత్యర్థుల సమస్యలు స్పష్టంగా తెలుస్తాయి అన్నమాట. ఆరోగ్య సమస్యలు కూడా ఉంటాయి. అదేవిధంగా దూర ప్రయాణాలు కూడా ఉంటాయి. వ్యాపారాలు లావాదేవీలు ఒడిదుడుకులుగా ఉంటుందన్నమాట. ఈ యొక్క ఉద్యోగాలలో ఆకస్మిక మార్పులు చోటు చేసుకుంటుందన్నమాట మిథున రాశి వారికి. అదేవిధంగా రాజకీయ పారిశ్రామిక వ్యక్తులకు చికాకులు పెరుగుతాయి. IT రంగం వారికి ఆశలు కూడా ఫలించవు. విద్యార్థులకు ఫలితాలు నిరాశ కలిగిస్తుందన్నమాట. మహిళలకు కుటుంబ సభ్యుల సమస్యలు ఉంటాయి. అనుకూలమైనటువంటి రంగుచ్చారికి కాఫీ కలరు, ప్రతికూలమైనటువంటి రంగొచ్చారికి ఆకుపచ్చ. ఈ యొక్క రాశివారు పరిహారం ఈరోజు ఆదిత్య హృదయం పఠించటం వల్ల మంచి ఫలితాలు లభిస్తుంది మిథున రాశి వారికి. తదుపరి కర్కాటక రాశి వారి ఫలితం. లగ్నాతు లాభస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ రాశి వారికి ఆదాయం బాగానే ఉందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా చిరకాల కోరికలు ఏమన్నా కూడా ఈరోజు నెరవేర్చుకుంటారు. సన్నిహితులతో విభేదాలు కూడా ఏమన్నా తొలగిపోతాయి. తీర్థయాత్రలు సేవించుకుంటారు. వ్యాపారాలు ఉత్సాహంగా సాగుతుందన్నమాట. రాజకీయ వైద్య రంగం వారికి కొత్త ఆశలు పెరుగుతాయి.
IT రంగం వారికి అనుకూలమైనటువంటి సమాచారం అందుతుంది. విద్యార్థులకు పరిశోధనలో విజయాలు సాధిస్తారు. మహిళలకు నూతన ఉత్సాహం లభిస్తుంది. ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి రంగుచ్చారికి ఆకుపచ్చ, ప్రతికూలమైనటువంటి రంగుచ్చారికి ఎరుపు. ఈ రాశి వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయటం వల్ల మంచి శుభ ఫలితాలు పొందుతారు ఈరోజు. తదుపరి సింహరాశి వారి ఫలితం. రాజ్యస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క సింహరాశి వారికి ఈరోజు బంధువులతో తగాదాలు ఏర్పడతాయి అన్నమాట. ఆలోచనలు స్థిరంగా ఉండవు. అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఆలయాలు సందర్శించుకుంటారు. ఉద్యోగ వర్గాల వారికి ఆకస్మిక మార్పులు చోటు చేసుకుంటాయి ఈ రోజు. అదేవిధంగా రాజకీయ రంగం వారికి అవకాశాలు చేజారిపోతుంటాయి అన్నమాట. IT రంగం వారికి అంచనాలలో పొరపాట్లు ఉంటాయి. విద్యార్థులకు ఆశించినటువంటి ఫలితాలు రాక డీలో పడిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మహిళలకు ఆరోగ్య భంగం అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి రంగుచ్చారికి ఆకుపచ్చ, ప్రతికూలమైనటువంటి రంగుచ్చారికి కాఫీ కలరు. ఈ రాశి వారు నవగ్రహ స్తోత్రాలు పఠించటం వల్ల మంచి శుభ ఫలితాలు పొందుతారు ఈ రోజు. తదుపరి కన్యా రాశి వారి ఫలితం. భాగ్యస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క సింహరాశి వారికి పరిస్థితులు అనుకూలిస్తాయి అన్నమాట. ఇంతకాలం పడిన శ్రమ అనేది ఫలించే సమయం ఇది. చికాకులు మిత్రుల నుండి కలుసుకొని మంచి చెడులు చర్చించుకుంటారు. ఇల్లు స్థలాలు కొనుగోలు చేస్తుంటారు. పనులు చకచకా సాగిపోతాయి అన్నమాట. తీర్థయాత్రలు సేవిస్తారు. ఆకస్మిక ధనలాభం ఉన్నది. వాహన యోగాలు, వ్యాపార లాభేదేవేలు ఉత్సాహంగా ఉంటాయి. ఉద్యోగ వర్గం వారికి పదోన్నతులు పెరుగుతాయి అన్నమాట. రాజకీయ వర్గాలలో యోగదాయకంగా ఉంటుంది ఈరోజు. IT నిపుణులకు ఇబ్బందులు తొలగిపోతాయి. అదేవిధంగా విద్యార్థులు ఒక ప్రకటన ఆకట్టుకుంటుందన్నమాట. మహిళలకు ఆసక్తికరమైనటువంటి సమాచారం అందుతుంది. ఈ రాశి వారికి ప్రతికూలమైనటువంటి రంగుచ్చారికి తెలుపు, అనుకూలమైనటువంటి రంగుచ్చారికి గోధుమ కలరు, గులాబీ రంగు. అదేవిధంగా ఈ రాశి వారి ఈరోజు సత్యనారాయణ స్వామిని ఆరాధన చేయడం వల్ల మంచి శుభ ఫలితాలు పొందుతారు ఈరోజు. తదుపరి తులారాశి వారి ఫలితం. లగ్నాతు ఆయుస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ రాశి వారికి వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయి. కుటుంబములతో ప్రత్యేక గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి అన్నమాట. వాహనాలు, స్థలాలు కొనుగోలు చేస్తుంటారు. కొన్ని సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. ప్రత్యర్థులు సైతం అనుకూలంగా మారతారు. ఇంటి నిర్మాణ ప్రయత్నాలు సానుకూలంగా ఉంటుందన్నమాట.
ఆహ్వానాలు రాగబో వేడుకలలో ఉత్సాహంగా పాల్గొంటుంటారు. ఈరోజు వ్యాపారులకు అధిక లాభాలు ఉన్నాయి. విద్యార్థులకు మంచి ప్రోత్సాహం లభిస్తుంది. రాజకీయ పారిశ్రామిక వ్యక్తులకు సన్మానాలు ఉంటాయన్నమాట. IT రంగం వారికి వారి ప్రయత్నాలు కార్యసిద్ధి కలిగిస్తుంది. విద్యార్థులకు పరిశోధనలో గుర్తింపు లభిస్తుంది. మహిళలకు వచ్చారికి పురస్కారాలు అందుకుంటారు. ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి రంగు వచ్చారికి గోధుమ తెలుపు రంగు, ప్రతికూలమైనటువంటి రంగు వచ్చారికి ఎరుపు రంగు అనమాట. ఈ రాశి వారు సత్యనారాయణ స్వామిని ఆరాధన చేయటం వల్ల మంచి శుభ ఫలితాలు పొందుతారు ఈరోజు. తదుపరి వృశ్చిక రాశి వారి ఫలితం. లగ్నాతు సప్తమ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంటుందన్నమాట. సన్నిహితుల నుండి విమర్శలు ఎదుర్కొంటారు. పరిస్థితులు అంతంత మాత్రంగానే అనుకూలిస్తాయి. ఈ రాశి వారికి వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. ఈరోజు గతంలో జరిగినటువంటి సంఘటనలు గుర్తు చేసుకుంటుంటారన్నమాట. ఆరోగ్యం, కుటుంబ సమస్యలు వేధిస్తూ ఉంటాయి. ఆకస్మిక ప్రయాణ సూచనలు ఉన్నవి. వ్యాపారాలలో ఆటుపోట్లు కూడా ఉంటాయి అన్నమాట. ఉద్యోగులకు ఊహించని ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. రాజకీయ వర్గాల వారికి నిరుత్సాహం ఉంటుంది ఈరోజు. IT రంగం వారికి గందరగోళ పరిస్థితులు ఉంటాయి. విద్యార్థులకు చికాకులు పెరుగుతాయి. మహిళలకు నిరుత్సాహం ఉంటుంది. ఈ యొక్క రాశి వారికి అనుకూలమైనటువంటి రంగుచ్చారికి పసుపు, ఎరుపు రంగు, ప్రతికూలమైనటువంటి రంగుచ్చారికి గులాబీ కలరు. ఈ రాశి వారు ఈరోజు విష్ణు సహస్రనామ స్తోత్రం చదవటం వల్ల మంచి ఫలితాలు లభిస్తుంది. తదుపరి ధనుసు రాశి వారి ఫలితం. లగ్నాతో షష్టమ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ రాశి వారికి ఆర్థిక పరిస్థితి మందగిస్తుంది. ఆలోచనలు నిలకడగా ఉండవు. మిత్రులతో కలహాలు, అనారోగ్య సమస్యలు, ఔషధ సేవనం కూడా ఉంటుందన్నమాట. వ్యాపారాలు అంతంత మాత్రంగా లాభిస్తాయి. ఉద్యోగ వర్గం వారికి పనిభారం పెరుగుతుందన్నమాట. పారిశ్రామిక వైద్య రంగం వారికి విదేశీ పర్యటనలు ఖరారవుతాయి. అదేవిధంగా IT నిపుణులకు సామాన్యంగానే ఉంటుంది. విద్యార్థులకు కొన్ని అవకాశాలు తరిచేరవన్నమాట. మహిళలకు కుటుంబ సభ్యులతో విభేదాలుంటాయి. ఈ యొక్క రాశి వారికి అనుకూలమైనటువంటి రంగుచ్చారికి పసుపు, కాఫీ కలరు, ప్రతికూలమైనటువంటి రంగుచ్చారికి నీలవర్ణం అన్నమాట. ఈ యొక్క రాశి వారు పరిహారం చూసుకుంటే హనుమాన్ చాలీసా చదవటం వల్ల మంచి శుభ ఫలితాలు పొందుతారు ఈరోజు. తదుపరి మకర రాశి వారి ఫలితం. లగ్నాతు పంచమ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ రాశి వారికి శుభవార్తలు అందుతాయి. వ్యవహారాలలో అనుకూలమైనటువంటి వాతావరణం ఉంటుంది. ఆలోచనలు అమలు చేసి విజయం సాధిస్తారు. ఆస్తి వివాదాల నుండి బయటపడతారన్నమాట. జీవిత భాగస్వామి ద్వారా ఆస్తి లాభాలు సూచనలున్నవి. వ్యాపారాలు పుంజుకుంటుంటాయి. ఉద్యోగులకు చికాకులు తొలగిపోతాయి. పారిశ్రామిక రాజకీయ వర్గం వారికి ఈరోజు విదేశీ పర్యటనలు ఉన్నాయి అవకాశాలు ఉన్నాయి అన్నమాట. IT నిపుణులకు సమస్యలు తీరుతాయి. విద్యార్థులకు సాంకేతిక విద్యా అవకాశాలు లభిస్తాయి అన్నమాట. మహిళలకు కుటుంబంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి రంగొచ్చారికి పసుపు, గులాబీ రంగు, ప్రతికూల రంగు వచ్చారికి తెలుపు. ఈ రాశి వారు పఠించవలసినటువంటి పరిహారం శివాష్టకం చదవటం వల్ల మంచి శుభ ఫలితాలు పొందుతారు ఈరోజు. తదుపరి కుంభరాశి వారి ఫలితం. ఈ యొక్క రాశి వారికి లగ్నాతు చతుర్థ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఆకస్మిక ధనలాభ సూచనలు ఉన్నవి. బంధువులతో సఖ్యత, విలువైన వస్తువాహనాలు కొనుగోలు చేస్తారు. జీవిత లక్ష్యం నెరవేరుతుందన్నమాట. ఈ రాశి వారికి ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. ఆలయాలు సందర్శించుకుంటారు. కొన్ని వివాదాలు తీరిపోతుంటాయి అన్నమాట. వ్యాపారాలు, లావాదేవీలు లాభసాటిగానే ఉంటాయి. ఈ రాశి వారికి ఉద్యోగాలలో అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉంటాయి అన్నమాట. పారిశ్రామిక, రాజకీయ రంగం వారికి విదేశీ ఆహ్వానాలు ఉంటాయి. IT నిపుణులకు నూతన ఉత్సాహం లభిస్తుందన్నమాట. విద్యార్థులకు అందిన అవకాశము సంతృప్తినిస్తుంది. మహిళలకు ఉత్సాహంగా కూడా ఉంటుందన్నమాట. ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి రంగుచ్చారికి కాఫీ కలరు, ఆకుపచ్చ రంగు, ప్రతికూలమైనటువంటి రంగు వచ్చారికి నలుపు అన్నమాట. ఈ రాశి వారికి పరిహారం చూసుకుంటే గణపతి ఆరాధన చేయటం వల్ల మంచి శుభ ఫలితాలు పొందుతారు ఈ రోజు. తదుపరి మీన రాశి వారి ఫలితం. లగ్నాతు తృతీయ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ రాశి వారికి కుటుంబంలో చికాకులు, మానసిక అశాంతి ఉంటుందన్నమాట. ఇంటా బయట ఒత్తిడులు పెరుగుతాయి. ఆరోగ్యం భంగం, ఆ తీర్థయాత్రలు కూడా సేవించుకుంటుంటారు. దూర ప్రయాణాలు చేయవలసి వస్తుంది. వ్యాపారాలు మందగిస్తాయి అన్నమాట. ఉద్యోగులకు ఊహించినటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి. రాజకీయ, సాంకేతిక రంగాల వారికి విదేశీ పర్యటనలున్నాయి. IT నిపుణులకు సమస్యలు ఎదుర్కొంటారనమాట. విద్యార్థులకు అంచనాలు తప్పవుతాయి. అదేవిధంగా మహిళలకు కుటుంబ సభ్యులతో వివాదాలు ఉంటాయి అన్నమాట ఈరోజు.
అనుకూలమైనటువంటి రంగు వచ్చారికి గోధుమ కలరు, ఆకుపచ్చ రంగు. ప్రతికూలమైనటువంటి రంగు వచ్చారికి తెలుపు రంగు అనమాట. ఈ రోజు ఈ రాశి వారికి పరిహారం చూసుకుంటే విష్ణు సహస్రనామ స్తోత్రం చదవటం వల్ల మంచి శుభ ఫలితాలు పొందుతారు ఈ రోజు. తదుపరి ద్వాదశ రాశుల వారందరూ కూడా ఈ రోజు శుభం చేకూరాలని శ్రీ బాలా త్రిపుర సుందరి జ్యోతిష్యాలయం అందరి ప్రేక్షకులందరికీ కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివస్వామి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. అదేవిధంగా మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని 10 మందికి షేర్ చేయగలరని మనం చేసుకుంటున్నాం.